చాలామంది అడుగుతుంటారు, నహీదా, ఇద్దరు పిల్లలతో, కుటుంబ బాధ్యతలతో బిజినెస్ ఎలా మేనేజ్ చేస్తావ్? నేను ఒక్క స్మైల్తోనే సమాధానం చెప్తా. నువ్వు చేసే పనిని నిజంగా ప్రేమిస్తే టైంనే సర్దుకుంటుంది. నా ఉదయాలు కుటుంబంతో నవ్వులు, ప్రేమ్. మధ్యాహ్నాలు హర్జాన్ బిజినెస్, ఆర్డర్స్, కస్టమర్లు. రాత్రులు కొత్త విషయాలు నేర్చుకోవడం, సెల్ఫ్ గ్రో. హర్జాన్ ప్రీమియం జ్యువెలరీ నాకు ఇచ్చింది ఆత్మవిశ్వాసం, గుర్తింపు, మనశ్శాంతి. ఇంట్లో నుంచే పనిచేస్తూ, కుటుంబంతో ఉన్న ప్రతి క్షణం మిస్ కాకుండా ఆదాయం సంపాదిస్తున్నాను. ఈ బిజినెస్ని నేను హృదయపూర్వకంగా ప్రారంభించాను. ఇప్పటికీ అదే ప్యాషన్తో కొనసాగిస్తున్నాను. ఇప్పుడు హర్జాన్ నా సక్సెస్ స్టోరీ మాత్రమే కాదు, నా ప్రయాణం, నా ఐడెంటిటీ. కాబట్టి స్త్రీమూర్తులారా, మీరు కూడా మొదలుపెట్టండి. జీరో ఇన్వెస్ట్మెంట్తో కూడా సాధ్యం. Join harjaan_premium_jewellery_. మనందరం కలిసి ఎదగదాం. కుటుంబంతో ఆనందం, బిజినెస్తో విజయం.